Hi friends, welcome to my channel. నేను మీ sivakrishna Vemula. June నెలలో ప్రేక్షకులకు వినోదాల విందు రెట్టింపు కానున్నది. పెద్ద సినిమాలతో పాటు చిన్న సినిమాలు కూడా అలరించేందుకు సిద్ధమవుతున్నాయి. అయితే జూన్ మొదటి వారంలో విడుదలవుతున్న ఆ సినిమాలు ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాం. మొదటిగా ThugLife. Mani Ratnam దర్శకత్వంలో KamalHaasan కీలక పాత్ర పోషించిన సినిమాని ThugLife. ఈ సినిమా
జూన్ 5వ తారీఖు
తెలుగు, తమిళ్, హిందీ భాషలో విడుదలవుతుండగా ఈ సినిమాలో simbu, Trisha, Abhirami ముఖ్య పాత్రలు పోషించారు. రెండో సినిమా శ్రీ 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 రాజావారు. మ్యాడ్, I, mad square సినిమాలతో సక్సెస్ అందుకున్న NarneNithin హీరోగా నటించిన మొదటి సినిమానే శ్రీ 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 రాజావారు. ఈ సినిమాలో హీరోయిన్గా సంపద నటించగా సతీష్ వెగ్నేష్న దర్శకత్వం వహించారు. కాగా 2022లో షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా చివరికి జూన్ 6వ తారీఖు ప్రేక్షకుల ముందుకు రానున్నది. మూడో సినిమా హౌస్ఫుల్. AkshayKumar, AbhishekBachchan, sanjaydutt వంటి తదితరులు కీలక పాత్రలు పోషించిన సినిమాని Housefull5. ఈ సినిమా జూన్ 6వ తారీఖు ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైంది. అయితే ఈ సినిమా ఇంతకుముందు తీసిన భాగాల కన్నా మరింత భిన్నంగా, మరింత వినోదాన్ని అందించనున్నట్లు ప్రమోషన్స్ ఆధారంగా అర్థం చేసుకోవచ్చు. నాలుగో cinema Glamblers. Mad, mad square సినిమాలతో హీరోగా గుర్తింపు పొందిన sangeethSobhan నటించిన సినిమాని గ్లాంబర్స్. ఈ సినిమా 6వ తారీఖు విడుదలవుతుండగా చైతన్య దర్శకత్వం వహించారు. వీరితో పాటు ఓటీటీలో రిలీజ్ అవుతున్న తెలుగు సినిమాలు ఏంటో ఒకసారి మనం చూద్దాం.
జియో హాట్స్టార్లో TouristFamily June 2వ తారీఖు నుండి స్ట్రీమింగ్ కాగా దేవిక అండ్ డానీ జూన్ 6వ తారీఖు విడుదలవుతున్నది.